ఈరోజు కొంచెం నేను సాహసోపేతమైన టాపిక్నే తీసుకుంటున్నాను. సమాజంలోని కులాల మధ్య అసమానతలు తొలగించాలనేదే నా ప్రయత్నం. ఎందుకంటే కులాలకి మతాలకి అతీతమైన రాజ్యాన్ని చూడాలని నా ఆకాంక్ష. ఈ మనుధర్మ శాస్త్రంలో విశ్వాన్ని పురుషుడిగా తీసుకుంటే ముఖం నుంచి బ్రాహ్మణులు పుట్టారని, భుజాల నుంచి క్షత్రియులు పుట్టారని, ఉదరం నాభిస్థానం నుంచి వైశ్యులు పుట్టారని, మిగతా కులాల వాళ్ళు పాదాల నుంచి పుట్టారని రాసి ఉంది. దానిని ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా వక్రీకరించి కొంతమంది హేళన చేయటం జరుగుతూ ఉంది కనుక నాకు బాధేసింది. ఒకరోజు ఒక వ్యక్తి, హరిజన వాడలోని వ్యక్తి, మీరు చెప్పండి, మీరు అందరినీ సమానంగా చూసేవారు కదా అని అంటే, దేవుణ్ణి ఎక్కడ కొలుస్తాం? పాదాలను కొలుస్తాం. అంటే అర్థం ఏంటి? మీరు పూజలు అందుకోబడటానికి తగిన వారు అని అర్థం. అలా మీరు ఎందుకు బాధపడాలి? ఎవరైనా మిమ్మల్ని అన్నారంటే వాళ్ళు మూర్ఖుల కింద లెక్క. ప్రతి ఒక్కళ్ళు దేవుణ్ణి ఏమని ఏడుకుంటారు? నీ పాదాల దగ్గర ఇంత చోటీ స్వామి అని ఏడుకుంటారు. అంటే అర్థం ఏంటి? పాదాలు అంత పవిత్రమైనవి, అంత గొప్పవైనవి అని ప్రపంచంలో వాడుకుంది. అది మీరు ఎందుకు గ్రహించలేకపోతున్నారు? అది మీరు గ్రహించండి. మీరు బాధపడటం మానేయండి. ఎవరైనా అడిగితే ఇక నుంచి, అయ్యా మేము పాదాల నుంచి పుట్టిన మాట వాస్తవమే, కానీ ఆ పాదాలు పూజలు అందుకునే పాదాలు, అలాంటి పూజలు అందుకునే ప్రదేశం నుంచి పుట్టాం కాబట్టి మేము సంతోషంగానే ఉన్నాము, మీరేం మమ్మల్ని హేళన చేయక్కర్లేదు అని చెప్పేసి తిప్పికొట్టండి ఎవరైనా హేళన చేస్తే. అప్పుడు వాళ్ళు ఆలోచనలో పడతారు, నిజమే కదా అని. ఎందుకంటే ఇప్పుడు మోడీ గారు చూడండి, మనకి పారిశుద్ధ్య కార్మికుల్ని కాళ్ళు కడిగి ఆ కాళ్ళని మంచి బట్టతో శుభ్రపరిచి సగౌరవంగా వాళ్ళకి మంచి సముచిత స్థానం ఏర్పాటు చేసి ఉచితాసనంలో కూర్చోబెట్టాడు. అంటే అర్థం ఏంటి? వాళ్ళు గౌరవింపబడాల్సిన వ్యక్తులు. ఒకటి ఆలోచించండి. ఇప్పుడు కొంచెం అహంభావంతో హేళన చేసే ప్రతి వ్యక్తులు కూడా ఈ పాదాల నుంచి పుట్టారంటున్న కుల వ్యవస్థలోని వాళ్ళు కనుక ఒక్కరోజు, ఒక్కటంటే ఒక్కరోజు వాళ్ళ విధులన్నీ ఆపేసేస్తే మిగతా వాళ్ళని ఎవరి పనులు వాళ్ళు చేసుకోమనండి, చేసుకోగలరా? మిగతా మూడు వర్గాల వాళ్ళు ఒకరోజు కాదు వారం రోజులు ఆపేసినా మిగతా ఎవ్వరికి ఏ ఇబ్బందులు జరగవు. కానీ ఈ పాదాల నుంచి పుట్టారని చెప్పి హేళన చేస్తున్న ఆ వర్గం కనుక ఒక్కరోజు పనిచేయకపోతే ప్రపంచం గడగడ గడగడలాడిపోద్ది, కంపు కొట్టిపోద్ది అనమాట. మీరు అలా ఎప్పుడూ బాధపడబాకండి, అహంభావంతో చెప్పకండి, సౌమ్యంగానే చెప్పండి. అప్పుడు మీ మీద ఒక మంచి అభిప్రాయం ఏర్పడుతుందన్నమాట. కొన్ని వర్గాల వారి నుంచి నాకు వ్యతిరేకత రావచ్చు, కామెంట్ల రూపంలో తిట్లు కూడా రావచ్చు, కానీ నేను భయపడను. ఎందుకంటే నేను చిన్నతనంలో మా ఊరి నుంచి 5 కిలోమీటర్లు నడిచెళ్ళి బ్యాంకింగ్ పనులన్నీ చూసుకొని రావాల్సి వచ్చేది. ఊర్లో బ్యాంక్ ఉండేది కాదు ఒక 40-50 ఏళ్ల క్రితం. అప్పుడు నేను ఆ ఊరి నుంచి వస్తుంటే మంచి ఎండాకాలం, హరిజన వాడ ఒకటి మధ్యలో ఉంది. నా పక్కన ఉన్న వ్యక్తి, ఇక్కడ హరిజన వాడలో మనం ఎట్ట తాగుతాం మంచినీళ్ళు, నేను తాగను, నువ్వు తాగితే తాగన్నాడు. బాబు, ప్రాణం నిలుపుకోవడం ముఖ్యం, ఎవరిచ్చారా మంచినీళ్ళు అనేది కాదు, వాళ్ళు మనుషులే, చక్కగానే ఉంటాయి వాళ్ళ ఇళ్లలో కూడా, నేను చాలాసార్లు చూశాను, కాబట్టి నేను వెళ్ళి తాగుతానని చెప్పేసి వెళ్తే నన్ను చూసి అయ్యగారు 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 అని చెప్పేసి నమస్కారం పెట్టి అసలు ఎంతటి గౌరవాన్ని అందించారంటే వాళ్ళు, ఆ గౌరవం చూసి అసలు నా గొంతు పూడుకుపోయింది. అసలు ఏందిరా బాబు, ఏ వర్గం వారి దగ్గర కూడా ఇంత గౌరవాన్ని నేను పొందలేదే ఈ వయసులో, అట్లాంటిది ఈ వర్గం వాళ్ళు ఎందుకు ఇంత గౌరవంగా చూస్తున్నారు అని చెప్పి అప్పుడు నాకు అనిపించింది, అనవసరంగా సమాజంలోని అసమానతలు కొంతమంది మూర్ఖంగా పాటిస్తున్నారు, అది మనం పాటించకూడదు అని చిన్నతనంలో, ఇప్పుడు నేను పెళ్లి కాక ముందే జరిగింది సంఘటన, ఆ రోజు నిర్ణయం తీసుకున్నాను అనమాట. అలా గౌరవించి మంచి తలతలలాడే ఇత్తడి చెంబుని శుభ్రంగా తోమిని చెంబులో మంచినీళ్ళు తీసుకొచ్చి అయ్యగారి ఆ మంచినీళ్ళ చెంబుని అరిచేతిలో పెట్టుకొని ఇలా పెట్టి అయ్యగారు తాగండి అని ఇచ్చాడు. అసలు ఎంత ఆనందం వేసిందో తెలుసా నాకు. అవి నాకు మంచిలాగా అనిపించలేదు, అమృతంలాగా అనిపించింది. దానిలో వాళ్ళ ప్రేమను చూశాను నేను, వాళ్ళ కులాన్ని చూడాల. అంతా అయిపోయిన తర్వాత మంచం వాల్చి బ్రహ్మాండంగా ఉతికిన ఆరేసిన దుప్పటి ఒకటి పరిచి కూర్చోండి అయ్యగారు అన్నారు. కూర్చోండి అంటేను, అమ్మా నేను కాసేపు నడువు వాలుస్తాను, ఇబ్బంది లేదన్న. అయ్యో అసలు అంత మహాప్రసాదం అండి, మీరు కూర్చోటానికే మీరు కాదంటారేమో అని భయపడ్డాం, మీరు పడుకుంటామంటే బ్రహ్మాండంగా పడుకోండి అని వాళ్ళ భార్య వచ్చి ఇసురుతూ ఉంది నాకు. అసలు నాకైతే మనసు ఎంత ద్రవించిపోయిందో అప్పుడు చెప్పలేను అన్నమాట, అంత ఆనందం వేసింది. ఎందుకు అసలు ఈ కులాల మధ్య ఇంత అసమానతలు ఉన్నాయి మన సమాజంలో, ఎందుకు ఇలా కులాల కుమ్ములాటతోటి ప్రపంచం అంతా అల్లకల్లోలం అయిపోతుందని చెప్పి బాధపడ్డాను అనమాట నేను ఆ రోజున. ఇదంతా చూసి ఆ పక్కనున్న వ్యక్తి ఒక అరగంట ఆగి, అమ్మ నాకు కూడా ఒక చెంబి అమ్మ అని తాగాడు. ప్రాణం నిలుపుకునేటప్పుడు ఏ వర్గం వారి దగ్గరైనా మనం ఆతిథ్యం స్వీకరించచ్చా? మరి ప్రాణం నిలపడానికి వాళ్ళేగా మనకి గతి అయింది, ఎందుకు వాళ్ళని అంత తక్కువ చూడాలి అని నాలో ఆ రోజు నుంచి ఆ వర్గం వారి మీద ఒక గౌరవభావం ఏర్పడిపోయింది అనమాట.